హలో అండి, హాయ్. ఈరోజు మా పిల్లల కోసం ఇదిగోండి karapappalu అయితే చేయాలని అనుకుంటున్నాను. పిండి పట్టించి పెట్టాను, అచ్చం బియ్య పిండి. కరివేపాకు అయితే రెడీ చేసి పెట్టుకున్నాను. వాటర్ అయితే ఉప్పు కలిపి అందులో నీళ్లు పోసి ఫస్ట్ పెట్టుకున్నాను, ఎందుకంటే పిండిలో వేస్తే ఉప్పు అనేది తెలీదు, అందుకే వాటర్లో కలిపి పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఇదిగోండి జీలకర్ర వేస్తున్నాను. జీలకర్ర ఎంత వేసుకుంటే అంత బాగుంటుంది టేస్ట్. కొద్దిగా వాము అంటే ఓమ, ఓమ తెలుసు కదా మీకు కూడా. ఇదిగోండి ఓమ, ఇది చాలా మంచిది ఆరోగ్యానికి. అలాగే వచ్చేసి కొద్దిగా కారం, కారం తక్కువ తింటారు కాబట్టి కొద్దిగా వేస్తా. ఇప్పుడు కరివేపాకు, కరివేపాకు ఎంత వేసుకున్నా పర్వాలేదు. ఇప్పుడు వీటిని మొత్తం ఇలా కలుపుకుంటాను. ఫైనల్గా కొద్దిగా పసుపు వేసాను, ఎందుకంటే ఫస్ట్ వేస్తే కలుస్తుందో కలదో అని. ఓకే, ఇప్పుడైతే అంతా కలుపుకున్నాను. వాటర్ పోసి కలుపుకుంటా. ఇదిగోండి పిండి అయితే ఈ విధంగా ముద్ద చేసి కలిపి పెట్టుకున్నాను. ఇప్పుడు అప్పలు చేస్తాను. ఇదిగోండి ఈ విధంగా ఉండలు అయితే చేసుకున్నాను. మన ఇంట్లో karapappalu చేసుకునే మిషన్ లేకపోయినా, అవసరం లేదు, ఇలా చేసుకోవచ్చు. ఇదిగోండి ఈ విధంగా ఒత్తుకోవచ్చు. ఆయిల్ అయితే హీట్ ఎక్కింది, అందులో వేసుకుందాం. వావ్, చాలా అంటే చాలా హీట్ ఎక్కింది. నేనైతే చేతితోటి ఒత్తుకున్నాను. ఆయిల్ అయితే చాలా హీట్ అయింది. మన కాడ మిషన్ లేకపోయినా అవసరం లేదు, ఇలా చేతితో చేసుకోవచ్చు. మిషన్తో చేస్తే ఏంటంటే అప్పటికప్పుడే తినాలి, తెల్లారి అయితే అవి అనేది మెత్తగా అయిపోతాయి. చేతితో ఇలా ఒత్తి చేసుకుంటే తెల్లారినా కరకర అంటాయి. చూడండి చాలా హీట్ ఎక్కింది, ఎలా పొంగుతున్నాయో. కొద్దిగా పచ్చి మీదనే తీస్తాను, ఎందుకంటే ఈరోజు ఇప్పుడు పిల్లలు రాగానే తింటారు కాబట్టి. కొద్దిగా పచ్చిగా ఉంటేనే తినడానికి టేస్ట్ ఉంటుంది. ఒకవేళ రేపు ఎల్లుండి నిల్వ ఉంచుకోవాలంటే ఒట్టిగా కలుసుకోవాలి. ఇప్పుడు తినడానికి అయితే కొద్దిగా పచ్చి తీసుకోవాలి.
ఫైనల్ అయిపోయినాయి. లాస్ట్ రెండు మిగిలినాయి. చేయడం అయితే ఫినిష్ అయిపోయింది. ఇదిగోండి, నేనైతే చేస్తూనే ఉన్నాను. మా పిల్లలు అయితే లాగించేశారు. వాళ్ళు పూర్తిగా సగానికి ఎక్కువనే తిన్నారు. ఆఖరికి ఇవి మిగిలినాయి.
ఇంకోసారి ఇంకోసారి సరే
ఇదిగోండి, పూర్తిగా అయితే అయిపోయాయి. చూడండి, చాలా అంటే చాలా. ఇదైతే కొద్దిగా మెత్తగా చేశాను, ఎందుకంటే ఇప్పుడు తింటారు, బాగుంటాయి. ఈ లోపల అయితే కొంచెం గట్టిగా చేశాను, ఎందుకంటే రేపైనా ఖరాబ్ కావు. ఓకే అండి, నా వీడియో మీకు నచ్చినట్లయితే, నా karapappalu మీకు నచ్చినట్లయితే, వీటికి మరో పేరు ఏమంటారంటే చెక్క గారెలు అని కూడా అంటారు. మీ ఊర్లో ఏమంటారో తప్పకుండా కామెంట్ చేయండి. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.